Sanatanam Hindu Jatiyavadam YouTube channel. నన్ను సమర్థించే వాళ్ళ జోలికి వెళ్ళను, నన్ను వ్యతిరేకించే వాళ్ళ ఛానళ్లకు స్ట్రైక్ కొడతాను, వాళ్ళ తొడలు నలిపేస్తాను అని పెద్దతనం కోల్పోతున్న ఓ పెద్ద మనిషి యూట్యూబ్ షార్ట్ వీడియోలో హెచ్చరించారు. ఇలా మాట్లాడటం ధైర్యంగా భావిస్తున్నారు, కానీ ఇది ఆయనలో గూడు కట్టిన పిరికితనానికి, అభద్రతా భావానికి అద్దం పడుతోంది. ఈ మాటలకు మరో అర్థం కూడా ఉంటుంది. తనని సమర్థించే వాళ్ళ తప్పులను వదిలేస్తాను, తనని వ్యతిరేకించే వాళ్ళు సమంజసమైన కారణంతో వ్యతిరేకించినా కక్ష కడతాను అని ఆయన మనస్తత్వం గమనిస్తే అర్థమవుతుంది. అయితే ఈయన గతంలో ఒకసారి ఒక వీడియోలో ఏం చెప్పారంటే, తన వీడియోలలో ఎక్కడైనా తప్పు ఉంటే అవతలి వారు దానిని ఎత్తి చూపవచ్చునని ఒక సవాల్ విసురుతున్న రీతిలో చెప్పారు. అంటే ఆ మాట ఏ అర్థంలో వాడారంటే, వ్యక్తిగతంగా తన దృష్టికి తీసుకురానక్కర్లేదు, ఏకంగా అవతలి వారు తమ ఛానల్లో చూపించినా తనకు సమ్మతమే అన్న అర్థంలో ఆ మాట చెప్పారు. ఇలా ఎవరు చెప్పగలరు అంటే, నిజంగా తప్పు ఉంటే సహృదయంతో స్వీకరించి సరిచేసుకునే మనస్తత్వం ఉన్నవాళ్ళు, మరియు అసలు తను చేసిన వీడియోలో భూతద్దం పెట్టి వెతికినా తప్పు ఉండదు అన్నంత ధీమాతో ఉన్నవాళ్ళు చెప్పగలరు. కానీ ఈయనకు సహృదయత లేదు, విచక్షణ లేదు. ఆయన చెప్పినట్టుగానే అవతల వాళ్ళు బహిరంగంగా తప్పులు ఎత్తి చూపితే స్ట్రైక్ కొట్టారు. చట్టం న్యాయరక్షణ కోసం, పాలనా వ్యవస్థ సక్రమంగా నడవటం కోసం కొన్ని నియమాలను రూపొందిస్తుంది. ఆ నియమాలను రూపొందించకపోతే అరాచకం రాజ్యమేలుతుంది. కొన్ని కొన్ని విషయాలపై ప్రత్యేకంగా చట్టం రూపొందించవలసిన అవసరం ఉండదు. ఉదాహరణకు వివాహాలు అందరూ వావి వరుసలు చూసే చేసుకుంటారు. అందుకని వివాహాల విషయంలో వావి వరుసల కోణం నుంచి ప్రత్యేకంగా చట్టం చేయవలసిన అవసరం ఉండదు. అయితే భవిష్యత్తులో ఎవరైనా వావి వరుసలను గాలికి వదిలేసి వివాహాలు చేసుకుంటే పరిస్థితి ఏమిటి? ఏం చేయలేము. యూట్యూబ్లో కమ్యూనిటీ స్టాండర్డ్స్ నిబంధనలు కూడా సదుద్దేశాలతో రూపొందించినవే. ఒక వ్యక్తి యొక్క పేరు, ఫోటో, మాటలను దుర్వినియోగంగా ఉపయోగించడం అనైతికం, అది ఒప్పుకోవలసినదే. అయితే ఆ వ్యక్తి తన వీడియోల ద్వారా వీక్షకులను తప్పుదోవ పట్టించడం, అలా తప్పుదోవ పట్టించడం అనేది తెలిసి చేసినా తెలియక చేసినా అది చట్టపరంగా తప్పు అయినా కాకపోయినా నైతికంగా మాత్రం తప్పు. శాస్త్రం తెలిసి విచక్షణ జ్ఞానం ఉన్న పెద్దలు తమ దృష్టికి ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు ఏది సరైనదో ఏది కాదో చెప్పకుండా ఉండలేరు. అలా చెప్పడం వల్ల తప్పు చేసిన వ్యక్తులు నిజానికి సంతోషపడి మున్ముందు ఎంతో జాగ్రత్తతో వీడియోలు చేయాలి. ఇలాంటి సందర్భాలలో వ్యక్తుల పేరు, ఫోటో, మాటలను వీక్షకుల దృష్టికి తీసుకురావటం అవసరం కాబట్టి అది సద్వినియోగమే అవుతుంది. అంతేగాని నిబంధనల్లో లొసుగులు ఉపయోగించుకుని తమని మరియు తమ వీక్షకులని సరైన దారిలో పెడుతున్న వారిని ఎదుర్కోలేక ఇబ్బందులకు గురి చేయటం అంటే చట్టంలో లొసుగుని చూపించి చేయకూడని పని చేస్తున్నట్టే అవుతుంది. ఇలాంటి వాళ్ళు ఆధ్యాత్మిక, ధార్మిక రంగాలలో ఉండడం శోచనీయం. భారత్ మాతాకి జై.